జిందాబాద్ పార్థసారథి గారు, జిందాబాద్ పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, మా ఎమ్మెల్యే గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అతిథులు మన మంత్రివర్యులు నూజివీడు శాసనసభ్యులు ఇచ్చేస్తున్నారు. ఈ యొక్క బస్సుల నూతన బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. నూజివీడు డిపో మేనేజర్ గారు, మన సీఎం గారు,
చంద్రబాబు గారి నాయకత్వం,
నూజివీడు డిపో సంఘ నాయకులందరూ కూడా వారికి స్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నారు. మన నూజివీడులో ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత నూజివీడు యొక్క బస్ స్టాండ్ డెవలప్మెంట్,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మా ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం,
నూజివీడు మరి నూజివీడు నియోజక ప్రయోజన ప్రజలకు ఏది అవసరమో అది చేస్తానని మాట ఇచ్చిన మంత్రివర్యులు
జిందాబాద్ సారథి గారి నాయకత్వం, జిందాబాద్ పార్థసారథి గారి నాయకత్వం, జిందాబాద్ చంద్రబాబు గారి నాయకత్వం, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రోజువేడు అడ్డ,
పార్థసారథి గారు అడ్డ
రోజువేడు అడ్డ, సారథి గారి గడ్డ, రోజువేడు అడ్డ, సారథి గారి గడ్డ, వర్ధిల్లాలి మా
మాట ఇచ్చిన ప్రకారంగా ప్రజలకు ఏదైతే అవసరమో తప్పనిసరిగా నేను ఎమ్మెల్యేకి గెలిచిన తర్వాత చేస్తానన్న మాట ప్రకారంగా మరి ఈ రోజు మన పార్థసారథి గారు మరి వారి యొక్క ఎమ్మెల్యే స్థాయిలో నూజివీడులో రెండు బస్సులు ప్రారంభించడం మరి ఇక్కడికి మంజూరు చేపించి ఈ యొక్క నూజివీడు బెంగళూరు ప్రజలకి ప్రయాణికులకి అవసరమైన విధంగా రీతిలో ఈ నూతన బస్సులు ప్రారంభిస్తున్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
ఈ రోజు ప్రారంభించడం జరుగుతుంది. మరి నూజివీడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుంటున్నా మరి ఈ రోజు ఏ మంత్రి గారు ఇప్పుడు
బాజీ గారు ఒకసారి తప్పుకోవాలి. బాజీ గారు, బాజీ గారు ఒకసారి.
మనందరూ కూడా తప్పకుండా అదిగో బస్సు ప్రారంభమవుతుంది. మన మంత్రి గారి చేతుల మీదుగా వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి. కూడా ప్రారంభించారు స్టార్ట్ చేశారు. దయచేసి మీరు ముందుకు తప్పుకొని రెండు అడుగులు ముందుకు నడుస్తున్నారు.
డోరేసే ముందు లేకమనండి.
మొత్తం ముందుకు వస్తుంది. దయచేసి తప్పుకోండి, మళ్ళీ ప్రజలు తప్పుకోండి. వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాట ఇస్తే మనం తప్పని పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాట ఇస్తే మనం తప్పని పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజల మనిషి ప్రజల నాయకుడు పార్థసారథి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
తప్పుడే
వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం,
సస్పెండ్ చేస్తారు.
సార్ ఇటు కూడా ఒక లుక్ వేయండి సార్.
సార్ డ్రైవింగ్ మీద లుక్ వేస్తే డ్రైవింగ్.
ఇటు లుక్ వేస్తే ఎదరట, అది కూడా మీరే పెడతారు మళ్ళీ.
వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం. జై చంద్రబాబు పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాట ఇస్తే మనం చెప్పని నాయకుడు పార్థసారథి గారి నాయకత్వం.
బయలుదేరుతున్నప్పుడు ఈరోజు నూజివీడు నుండి బెంగళూరు వెళ్ళే ప్రయాణికుల సౌకర్యార్థం రెండు డీలక్స్ సర్వీసులు ప్రారంభించినందుకు, సూపర్ డీలక్స్ సర్వీసులు ప్రారంభించినందుకు నేను ఆర్టీసీ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. మరి నూజివీడు అభివృద్ధి చెందుతున్న పరిస్థితుల్లో, అంతేకాకుండా ఇక్కడున్న విద్యా సంస్థల మూలంగా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిపోయే వారి సంఖ్య ఎక్కువ.
దాన్ని దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రజలు కొంతమంది ఏమిటంటే కొన్ని సర్వీసులు పెంచడం పెంచితే బాగుంటుంది, ఇక్కడి నుంచి మచిలీపట్నం కానివ్వండి, ఎందుకంటే ఇక్కడ మామిడి, తర్వాత మొక్కజొన్న, ఇంకా ఇతర కూరగాయల పంటలు కూడా ఎక్కువ కాబట్టి, హార్టికల్చర్ పంటలు ఎక్కువ కాబట్టి వీటిని మార్కెట్ చేయడం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళి మార్కెట్ చేసుకునే అవకాశం కోసం బస్ సర్వీసులు పెంచమని చెప్పేసి కోరుతా ఉన్నారు. తప్పకుండా యాజమాన్యంతో చర్చించి సాధ్యమైనంత వరకు కొత్త సర్వీసుల్ని ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు మరి రెండు సర్వీసులు ప్రారంభించారు. హైదరాబాద్ కూడా బాగా డిమాండ్ ఉందని చెప్పేసి చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక స్లీపర్ సర్వీస్ కావాలని, లేకపోతే పగలుపూట హైదరాబాద్ సర్వీస్ కావాలని, అదేవిధంగా వైజాగ్, శ్రీకాకుళం, ఎందుకంటే శ్రీకాకుళం ప్రాంతీయులు రాష్ట్రం అంతా కూడా వివిధ ఉపాధి కోసం వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న విషయం మనకు తెలిసి, సెటిల్ అయిన విషయం. సో కాబట్టి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుని ఇంకా సర్వీసులు పెంచడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రయాణికుల సౌకర్యార్థం డిపోలో ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాల కోసం ఏమేమి కావాలో వాటిని డిపో మేనేజర్తో చర్చించి కావాల్సినవి చేస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను.
సార్, హైదరాబాద్ కూడా సర్వీస్ అనేది ఏసీ బస్సు
కావాలని డిమాండ్ అయితే ఉంది. మార్కెట్ సర్వే చేసి నిజంగా సర్వీసులు కావాల్సి వస్తే తప్పకుండా ఆ సర్వీసులు ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ ఆర్టీసీని ప్రైవేటు బస్సులతో పోటీగా ఈ సర్వీసుల్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కార్మికుల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఆర్టీసీ యాజమాన్యంతో మాట్లాడి మరి రీజనబుల్గా ఉన్న సమస్యలను పరిష్కరించడానికి నేను కార్మికులతో కలిసి పనిచేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా చేస్తామండి. మీరు చెప్పినవన్నీ కూడా నేను డిపో మేనేజర్ గారికి ఎప్పటికప్పుడు మాట్లాడి మీ అభిప్రాయాలన్నింటి కూడా వారికి తెలియజేస్తాను. ఆ త్వరలో వాటన్నిటి కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. మహిళలకి ఫ్రీ సర్వీసు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ప్రకటించిందో తప్పకుండా దాన్ని విధి విధానాలు ఎప్పటి నుంచి ప్రారంభించాలి వాటి మీద కూడా ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. తప్పకుండా దాన్ని కూడా అమలు చేస్తుంది.
పార్థసారథి గారి నాయకత్వం. నూజివీడు బెంగళూరు బస్సుని జెండా ఊపి మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం.
ఐదు బస్సులే ఉన్నాయి సార్. ఈ ఐదు బస్సులు తిప్పాలన్నా కానీ ఉన్న ప్రయాణికులకు చాలా సార్. మన దగ్గర బస్సులు లేవు సార్. సూపర్ లగ్జరీ బస్సులు అయితే ఇంతకు మీరు వచ్చిన తర్వాత ఇంకో ఏడు ఎక్స్ట్రా వచ్చినాయి సార్.
కొత్త బస్సులు కావాలా?
ఇప్పుడు మామూలుగా ఎ- ఎక్కడైనా తిరిగినా ఏమన్నా ఉన్నా పర్లేదు సార్.
అంటే దానికి మార్కెట్ ఉందో లేదో ఎలా తెలిసింది? ఆక్యుపెన్సీ.
పీడిఆర్ నగర్ ఎవరు?
అంతకుముందు మాట్లాడారు.
ఎంతమంది?
ఇంకా ఒకటి కూడా పెండింగ్ ఉంది సార్.
హౌసింగ్ ప్రోగ్రాంకి సంబంధించి గత ప్రభుత్వం చేసిన అవకతవకలు కానివ్వండి, ఆర్థిక అవకతవకలు కానివ్వండి, నిర్లక్ష్యం కానివ్వండి, హౌసింగ్ ప్రోగ్రాం ఆశించినంత స్థాయిలో టార్గెట్స్ రీచ్ కాలేదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దీనికి తోడు పర్యవేక్షణ లేకుండా ఏదో మేము అన్ని ఇళ్ళు శాంక్షన్ చేసాం, ఇన్ని ఇళ్ళు శాంక్షన్ చేసాం చెప్పడంలోనే కాలం వెలిబుచ్చారు తప్పితే పేదవాడికి, బెనిఫిషరీకి న్యాయం జరుగుతుందా లేకపోతే వాళ్ళ సమస్యలు తీరుతున్నాయా అనే వాటి మీద ఎటువంటి పర్యవేక్షణ లేకపోవడం కూడా ఈ దుస్థితికి కారణం అని చెప్పేసి మనం చేస్తాము. కేంద్ర ప్రభుత్వం నుంచి వేల కోట్ల రూపాయల నిధులు ఇచ్చినా కూడా ఆ నిధుల్ని గృహ నిర్మాణానికి కాకుండా తన అవసరాల కోసం, తన ఆలోచనల ప్రకారం ఖర్చు పెట్టడం, ఈ ఈ డిపార్ట్మెంట్కి కాకుండా వేరే డిపార్ట్మెంట్కి అడ్జస్ట్ చేయటం, దీని మూలంగా కూడా మరి ప్రోగ్రాం కుంటుపడిందని చెప్పేసి మనం చేస్తాము. అంతేకాకుండా ఒక ఎంక్వైరీ వేసాం. మన నియోజకవర్గంతో పాటు చాలా నియోజకవర్గాల్లో కూడా ఈ ఇళ్ల నిర్మాణంలో చాలా అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ప్రాథమిక రిపోర్ట్లు తెలియజేస్తూ ఉన్నాయి. దీని మీద ఫైనల్ రిపోర్ట్ కోసం మేము ఆ సమయం ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఇవ్వమని చెప్పేసి చెప్పాం. అవి ఎటువంటి అంటే లేని ఇళ్ళకి పేమెంట్లు తీసుకుంటాం, చావిడికి ఏది పశువుల చావిడికి కూడా ఇళ్ళ నిర్మాణం తీసుకుంటాం, కట్టుకున్న ఇంటికే రంగు వేయటం, లేకపోతే అసలు ఆ లబ్ధిదారుడు పేరు మీద అంటే లబ్ధిదారుడికి తెలియకోకుండా ఇల్లు శాంక్షన్ చేసుకుంటాం. ఇటువంటి రకరకాల అవకతవకలన్నీ కూడా ప్రాథమిక సర్వేలో, ప్రాథమిక ఎంక్వైరీలో తెలియ తెలియవచ్చినాయి. వాటన్ని అన్నిటి మీద కూడా ఇంకా కూలంకుషంగా చర్చించమని చెప్పేసి, I mean enquiry చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇటీవల ముఖ్యమంత్రి గారితో జరిగిన సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఈ హౌసింగ్కి అత్యంత ప్రాధాన్యతనిచ్చి దీన్ని ప్రతి పేదవాడికి కూడా ఇల్లు లేని పేదవాడికి ఇల్లు ఇవ్వాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మా శాఖకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆ దిశలో మరి రాష్ట్రంలో ఎంతమందికి ఇల్లు లేవు, ఎంతమంది ఉంటున్నారు, ఎంతమందికి సొంత ఇల్లు ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా పారదర్శకంగా సర్వే చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారి ద్వారా. మరి మేము కూడా శాఖ అధికారులు కూడా చేశాం. మరి అంతేకాకుండా ఎంఐజీ అంటే మధ్యతరగతి వర్గాలకి, మధ్యతరగతికి దిగువన ఉన్న వర్గాలకు కూడా మరి సరసమైన ధరలకి ఇల్లులు అందించాలనే లక్ష్యంతో కూడా మరి ముఖ్యమంత్రి గారికి ప్రపోజల్ పెట్టాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి సరే ఎంక్వైరీ చేసి సాధ్యాసాధ్యాలను పరిశీలించమని చెప్పారు. తప్పకుండా అవి కూడా టేకప్ చేస్తాం. మధ్యతరగతి వర్గాలకు కూడా, మధ్యతరగతి వర్గాలకి, జర్నలిస్టులకి, వీళ్ళందరికీ కూడా మన నియోజకవర్గంలో కూడా.